భారతదేశం మాత్రమే కాదు ఎక్కడెక్కడ మతం ఉంటుందో అక్కడక్కడ విభజన ఉంటుంది అది క్రైస్తవ మతమైనా సరే మళ్ళీ చెప్పన ఎక్కడెక్కడ మతం విస్తరిస్తుందో అక్కడక్కడ విభజన ఉంటుంది ఎందుకు అని అంటే మతం మానవ కల్పితం మతం మానవ నిర్మితమైన మానవ కల్మితం కల్పితమైన ఒక వ్యవస్థ మతాలు ప్రజల మధ్యలో చిచ్చు పెడతాయి మతాలు ప్రజలను ఒకరికంటే తక్కువగా చూసే ప్రయత్నం చేస్తాయి మతం అనేది ఒక విగ్రహం మతం అనేది ఒక విగ్రహం అది క్రైస్తవ మతమైనా సరే డినామినేషనల్ రూపంలో శాఖ రూపంలో ఉండే విగ్రహం ఆ విగ్రహం ఎదుటి మనిషిని మనిషిగా గుర్తించటానికి నా శాఖలో లేకపోతే నా బాటలో లేకపోతే ఆ మనిషి మనిషే కాదు ఆ మనిషిని నేను ప్రేమించక్కర్లేదు ఆ మనిషిని నేను దూరం ఉంచాలి అన్నటువంటి వ్యవస్థ మత వ్యవస్థ ఆ మత వ్యవస్థ భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ యావత్తూ ఉంది కానీ మీరు అడిగిన ప్రశ్న పర్టికులర్గా భారతదేశం కోసం కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ధర్మము నాలుగు పాదముల మీద నడవాలి అని ఏదైతే చెప్పారో ఆ నాలుగు పాదములు ఏవో కావు ఒకటి బ్రాహ్మణుడు రెండు క్షత్రియుడు మూడు శూద్రుడు వైశ్యుడు శూద్రుడు ఈ నాలుగు పాదాల మీద నిలబడి ఉండటమే ధర్మం అదే సనాతనం సనాతనానికి కుల వ్యవస్థకు వేరు వేరు అర్థాలు లేవు రెండు ఒకటే ఆ స్ట్రక్చర్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని పిలువబడినటువంటి దేవుని శరీరముగా ఈ నలుగురిని చెబితే ఈ నాలుగులోనూ ఈ నాలుగు ఈ నాలుగు కులాలలోనూ లేకపోతే వర్గాలలోనూ లేని ప్రజలు దేవునికి బయట చెప్పుల వంటి వారు లేకపోతే అంటరాని వారు లేకపోతే మ్లేచ్చులు దాసులు దస్సులు రాక్షసులు అసురులు అని పిలువబడినటువంటి వారు సో ఈ ధర్మమును పాటించని వారందరూ కూడా మ్లేచ్చులు దాసులు దస్సులు వగేర వగేరా వగేరగా చెప్పి చెప్పబడి బలవంతంగా మనిషిని ఆ ధర్మంలోనికి ఆ మతంలోనికి దేవుళ్లను సైతం పండుగలను సైతం మత మార్పిడి చేయగలిగినటువంటి ఏకైక వ్యవస్థ మన భారతదేశంలోనే ఉంది రాజ్యం ఆ రోజుల్లో స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఒక ఆయన అన్నాడు ఏం పేరు ఆయన పేరు లోకమా అట్లా చెప్పకూడదు లోకమాన్య అని చెప్పాలి ఏంటా స్వరాజ్యం అని అడిగారు ఏంటా స్వరాజ్యం అనంటే బ్రాహ్మణుడు బ్రాహ్మణుడై ఉండే స్వరాజ్యం కావాలి క్షత్రియుడు క్షత్రియుడై ఉండే స్వరాజ్యం కావాలి శూద్రుడు శుద్రుడిలాగే పడుండే స్వరాజ్యం కావాలి ఏమయ్యా మేము వస్తామయ్యా మేము మేము పాలకవర్గంలో ఉంటాము అని అంటే ఒరేయ్ మళ్ళీగా ఈరిగా ఏం పండురా నీకు కుండలు చేసుకునేటానికి నువ్వు పార్లమెంట్లో పోతే ఏం చేస్తావు రే నీకే చెప్పులు కుట్టడానికి నీకేంద్రా అన్నాడినా నేను సొంతంగా చెప్తున్నాను అనుకుండేరు ఆయనకు ఒక పత్రిక ఉండేది ఆ పత్రికలో రాశాడు స్త్రీల పట్ల ఈ స్వరాజ్యానికి ఉన్నటువంటి ఆలోచన ఏంటో తెలుసా ఈ ఉందంట పండిత రామాబాయి ఇంతమంది ఉన్నారు దేవుళ్ళు ఒక్కడ నచ్చలే ఆ పోయి తెల్లని తెల్లంతో లేచిపోయింది అని రాశాడు నేను ఊరికే చెప్పట్లేదు పేపర్లో రాశాడు ఆ వారు కోరుకున్నటువంటి రా రాజ్యం ఏమిటి అని అంటే వారు ఎదురు చూస్తున్నటువంటి రాజ్యం ఏమిటి అని అంటే దానికి రామరాజ్యం అని కొందరు పేరు దానికి ఇంకొక ఇంకో ఇంకో రాజ్యం అని ఇంకో వాళ్ళ పేరు మొత్తానికంతా కలిపి చూస్తే ఆ స్వరాజ్యం ఏమిటి అని అంటే ధర్మం నాలుగు పాదాల మీద నిలబడాలి నీ బతుకు నువ్వు అలాగే బతకాలి నీ బతుకు నువ్వు అలాగే బతకాలి మూతికి ముంత ముడ్డికి సీపురు ఇదే నీ బతుకు ఇదే చెప్పారు నువ్వు అలాగే బతకాలన్నారు పూణేలో అలా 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 ప్రాక్టీస్ చేశారు భయంకరమైనటువంటి జీవితం ఇది వారు ఎన్నుకున్నటువంటి మార్గం ఇది వారు చెప్తున్నటువంటి రాజ్యం ఆ రాజ్యంలో సావర్కర్ గారు ఆ రాజ్యం కోసం పోరాడుతూ ఎన్ని ఎన్ని పిటిషన్లు పెట్టాడు అయ్యో బాబోయ్య నన్ను రక్షించండి నేను ఉండను ఇక్కడ ఈ జైల్లో ఉండను బ్రిటిష్ వారు మీరు నిజంగా మా కోసం వచ్చినటువంటి కాళీమాత లాంటి వారు మీరు ఈ ముస్లింల నుంచి మమ్మల్ని రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు వాళ్ళని పొగిడాడు పొగిడి పిటిషన్లు పెట్టేదిగా మీ స్క్రీన్ మీద కనిపిస్తోంది పిటిషన్లు పెట్టి మరి నన్ను బయటకు తీసుకురమ్మని అడిగితే ఆయన్ను బయటకు తీసుకొచ్చారు పంతొమ్మిది వందల పదమూడులో ఒకటి నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల పదమూడులో ఒకటి ఫిబ్రవరి రెండు పంతొమ్మిది నలభై ఎనిమిదిలో ఒకటి పంతొమ్మిది వందల యాభైలో ఒకటి చెప్తూ పెడతనే ఉన్నాడు ఆయన ఒకవైపు క్రైస్తవ వీరులు ఒకవైపు క్రీస్తు కోసం వచ్చినటువంటి వారు ఈ దేశ నిర్మాణం కోసం పోరాడుతూ ఉంటే ఈయన బ్రిటిష్ వారికి తొత్తుగా పనిచేశాడు బ్రిటిష్ వారికి తొత్తుగా ఒకవైపు ఈ దాన్ని ఏమంటారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నటువంటి సహాయ నిరాకరణోద్యమము అలాగే అంటే నాన్ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ ఉప్పు సత్యాగ్రహం వగేరా వగేరాలు జరుగుతూ ఉంటే అసలు ఆ ఆలోచన ఎలా ఇప్పుడు వద్దాం మనం అక్కడికి వద్దాం అలాంటివి జరుగుతూ ఉంటే ఈయన అలా కాదు బ్రిటిష్ ఆర్మీలోకి వెళ్ళి చేరండి దానికోసం అప్లికేషన్ పెట్టండి నేను సిఫారసు చేస్తానని ప్రజలను రిక్రూట్ చేసుకుంటున్నాడు ఆ రోజుల్లో అది వీళ్ళ భావజాలం కానీ మన భావజాలం ఏమిటి వీరి భావజాలం ఏమిటి బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకంలో గోల్వల్కర్ గారు గోల్వల్కర్ గారు అని అంటే ఎవరంటే మొట్టమొదటి ఆర్ఎస్ఎస్ యొక్క సరసంచాలక్ గారు ఆయన చెప్పినటువంటి మాటలు ఆయన ఆయన ఉద్దేశంలో ఏంటి అసలు అంటే ఒక హిందువు ఏ విధంగా ఆల్ మైటీ పురుష సూక్త వేర్ యూనిటీ స్టేటెడ్ ద సన్ అండ్ ద మూన్ అండ్ హిస్ ఐస్ స్టార్స్ అండ్ ద స్కైస్ ఆర్ క్రియేటెడ్ ఫ్రమ్ హిస్ నాభి ఇది వాళ్ళకు వాళ్ళకు కావాల్సినటువంటి ఆలోచన విధానం అంటే ఇది అఖిలాండ కోటి బ్రహ్మాండమైనటువంటి దేశము నాభి నుంచి ఒకరొచ్చారు కాళ్ళ నుంచి ఒకరొచ్చారు చేతుల నుంచి ఒకరొచ్చారు ఇది చెప్పడమే వాళ్ళకు కావాల్సినటువంటి రాజ్యం ఆ రాజ్యాన్ని వారు అలాగే కట్టారు కాస్ట్ ఈజ్ ది హైయెస్ట్ ఇవాల్వ్డ్ స్టేట్ ఎవర్ ఇన్ ద వరల్డ్ అని చెప్పాడు అంటే కులం కులాన్ని నిర్మించటం కులంలో బ్రతకటం కుల ప్రాతిపదికన ఉండటం మాత్రమే స్వరాజ్యం అని చెప్పాడు అలా బ్రతికితేనే మనం భారతీయులం అని చెప్పాడు కానీ దాదాపు ఇరవై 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 శాతం పైన దాదాపు యాభై యాభై ప్లస్ ఇరవై డెబ్బై శాతం పైన ఉన్నటువంటి ప్రజలు బడుగు బలహీన వర్గాలుగానే మిగిలిపోవాలి బడుగు బలహీన వర్గాలుగానే చదువుకు దూరంగా ఉండాలి బడుగు బలహీన వర్గాలుగానే అధికారానికి దూరంగా ఉండాలి బడుగు బలహీన వర్గాలుగానే విద్యకు వైద్యానికి గౌరవానికి దూరంగా ఉండాలి ఇది వారు కలలు కన్నటువంటి రాజ్యం వారు కలలు కన్నటువంటి రాజ్యం అదైతే మనం కలలుగన్నటువంటి రాజ్యం ఏమిటి సమానత్వం ఈ దేశంలో ఈ బయట నుంచి వచ్చినటువంటి రాజ్యం వలసవాదులు వచ్చినప్పుడు దళితులకు తిండి లేదు దళితులకు పైవస్త్రం వేసుకునే హక్కు లేదు దళితులు గోచి కట్టుకొని తిరగాలి మూతికి ఒక ముంత పెట్టుకోవాలి ముడ్డికి ఒక చెరు చీపురు కట్టుకొని తిరగాలి అది మా బతుకు ఇక్కడ ఎవరు అలా దోచింది వాడు వచ్చి దోచాడా తెల్లోడు బ్రిటిషడు దోపిడి దొంగ మీకంటే ఎక్కువగా అరిచి నేను చెప్తాను కానీ ఆ దొంగకు పలికింది ఎవరు బ్రాహ్మణవాదం కాదా ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు బ్రాహ్మణవాదం కాదా ఆ దొంగ మీ దేవాలయాల దగ్గరకు వచ్చి కాపు కాస్తే పోయి చచ్చిపోయింది ఎవరు దళితులు కాదా ఎవరికి చెప్తున్నారు ఈ కథలు కథలు ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్పాలి క్రిమినల్ ట్రైబ ట్రైబల్ యాక్ట్ ఎవరు చేశారు ఎవరు చేశారు సార్ బ్రిటీషో చేశారా కొంచెం రీసెర్చ్ చేస్తూ కూడా ఈ మాట మాట్లాడారు క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేయించింది బ్రాహ్మణులు క్రిమినల్ ప్రైడ్ ట్రైబల్ యాక్ట్ చేసి తీరాలి అని పట్టు పట్టింది బ్రాహ్మణులు ఎందుకు అని అంటే ఫలానా సమాజం మీరు ఏ సమాజం గురించి అయితే మీరు మీ సమాజంగా చెప్పుకుంటున్నారో ఆ సమాజం వెనుక వాళ్ళు ఒక ప్లీ వేశారు ప్లీ వేసి ఈ ఈ సమాజం వాళ్ళు ఎరుకళ్ళు యానాదులు కోయలు గోండులు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు వీళ్ళని మేము క్రిమినల్స్గా చూస్తాం వాళ్ళ పుట్టుకతో నుంచే మా దగ్గర నుంచి అన్ని దోచుకొని పోయేవాళ్ళు మేము రోడ్డు మీద వెళుతూ ఉంటే వాళ్ళు నడవటానికి వీల్లేదు మేము వెళుతూ ఉంటే మా సొమ్ము వాళ్ళు దోచుకుని వెళ్తారు కాబట్టి వాళ్ళను క్రిమినల్స్గానే గుర్తించండి అని ప్లీ వేసింది బ్రాహ్మణులు ఎవరికి సార్ కథలు చెప్తారు తర్వాత బుద్ధుడు విష్ణుమూర్తి రేపు మళ్ళీ ఇదే ఆర్ఎస్ఎస్ కుహనా మేధావులు వచ్చి ఇక్కడ ఏం చెప్తారంటే అంబేద్కర్ గారు కూడా విష్ణుమూర్తి అని అంటారు ఈరోజు డేట్ రాసి రాసుకో అన్న ఇదే జరుగుతుంది రేపు యేసు కూడా విష్ణుమూర్తి అభిప్రాయం అనే అంటారు ఎందుకంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు ఇది వీళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం ఓకే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం ఎందుకనంటే విష్ణుమూర్తి ఒకవేళ విష్ణుమూర్తి అంశమే కనుక బుద్ధుడైతే బుద్ధుడిని ఎందుకు తరిమి చంపుతారండి బుద్ధుడెందుకు ఈ దేశంలో లేకుండా చేస్తారండి బుద్ధుడు ఎందుకు ఈ దేశాన్ని విడిచిపెట్టి కాంబోడియా నుంచి థాయిలాండ్ నుంచి శ్రీలంక వరకు సమాత్ర వరకు జావా వరకు వెళ్ళిపోతాడు ఎందుకని అఫ్ఘనిస్తాన్లో కూడా ఉండగలుగుతుంది కానీ భారతదేశంలో ఉండలేకుండా పోతుంది ఏంటి దానికి కారణం బౌద్ధ మఠాలను ఎందుకు చంపుతారు పుష్షముత్ర మహాసింగుడు ఎందుకు చంపుతాడు శుంగుడు చంపినటువంటి ఒక్కొక్క ఒక్కొక్క బౌద్ధ మఠ అధిపతి తలకు ఇన్ని వందల నేను దీనారాలు ఇస్తానని ఎట్లా చెప్తాడు ఏ మాటలు మాట్లాడుతున్నారు ఏదైనా మాట్లాడితే అతకాలి కదా తర్వాత చరిత్ర వక్రీకరించారు ఎవరు బ్రిటిష్ వాళ్ళు చాలా సంతోషం చరిత్ర వక్రీకరించారా ఓకే చరిత్ర వక్రీకరిస్తే మరి చరిత్ర వక్రీకరిస్తే అసలు రాముడు లేడని రాయాలి కదా చరిత్ర వక్రీకరిస్తే బుద్ధుడు లేడని రాయాలి కదా చరిత్ర వక్రీకరిస్తే కులమే లేదని రాయాలి కదా చరిత్ర వక్రీకరిస్తే ఈ పుస్తకాలన్నీ కాల్ చేయాలి కదా వాళ్ళెందుకు ట్రాన్స్లేట్ చేస్తారు వాళ్ళెందుకు తీసుకొచ్చి మనకిస్తారు పదిహేను వందల సంవత్సరాల క్రితం బుద్ధు రాసినే లేదు కదా చదువే లేదు కదా ఎవరికి రాయటానికి చదువు లేని వాళ్ళు చరిత్ర ఎట్ల వక్రీకరిస్తారు వాళ్ళు వచ్చి వాడికి వాడికి భాష రాదు వాడికి దోచుకుపోవడం అని మీరే చెప్పారు దోచుకుపోయేవాడు ఎందుకు భాష రాసిస్తాడు దోచుకుపోయేవాడు ఎందుకు చదువు చెప్తాడు దోచుకుపోయేవాడు మీ పుస్తకాలు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తాడు దోచుకుపోయేవాడు మీ ఆలయాల కాపలా ఎందుకు కాస్తాడు ఇదంతా బ్రాహ్మణవాద కుట్ర ఇప్పుడు కొత్తగా ఆర్ఎస్ఎస్ విహెచ్పీలు తీసుకొస్తున్నటువంటి ఒక స్టిక్కర్ బంపర్ స్టిక్కర్ ఏంటంటే దళితులు పోగొట్టుకోకూడదు కాబట్టి బుద్ధుడు మావాడు దళితులు పోగొట్టుకోకూడదు అంబేద్కర్ విష్ణుమూర్తి స్వభావం ఇది ఇప్పుడు చెప్పేటటువంటి కథ కాబట్టి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే కదా అని అన్నారు సార్ బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి భాస్కర్ గారు ఎనభై సంవత్సరాల వరకు ఉన్నంత వరకు వాళ్ళు ఆరాధించుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర లేదు వాళ్ళు క్రైస్తవులు ఎట్లా అవుతారండి ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని పేరు పెట్టుకుంటే క్రైస్తవుడు అని భాస్కర్ రాజు అని పేరు పెట్టుకుంటే హిందూ అని ఇది కనుక స్టాండర్డ్ అయితే నేను హిందూని వాళ్ళు నా పేరు ప్రవీణ్ కుమార్ అది కాదు సార్ స్టాండర్డ్ స్టాండర్డ్ ఏంటంటే ఇదిగో ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని ఎవడైతే విశ్వసిస్తాడో వాడు క్రైస్తవుడు అవుతాడు ఈ ఒకవేళ ఇక్కడికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే అయితే విలియం కేరీని రాకుండా ఎందుకు ఆపుతారు జీగన్ బాగ్ గారిని రాకుండా ఎందుకు ఆపుతారు క్రైస్తవ మిషనరీ సంస్థలు రాకూడదు అని వాళ్ళపైన చ చట్ట వ్యతిరేకమైనటువంటి అంటే వీసా ఉల్లంఘనలు అన్న పేరు మీద దిగిన వెంటనే ఓడలెక్కించి ఎందుకు పంపిస్తారు వాళ్ళని ఇక్కడ రోడ్డు మీద కొట్టి చంపుతూ ఉంటే కూడా మాకు పట్టి పట్టినట్టు ఎందుకుంటారు ఎందుకుంటారు అని అంటే వారికి క్రైస్తవ భావజాలానికి ఏ సంబంధం లేదు కాబట్టి బ్రిటిష్ వాళ్ళలో క్రైస్తవులు ఉంటారా ఉంటారు భారతీయుల్లో క్రైస్తవులు ఉంటారా ఉంటారు భారతీయులందరూ హిందువులైనా కాదు భారతీయుల్లో హిందువులు ఉంటారా ఉంటారు ఇది చిన్న లాజిక్ కదా ఇది కూడా మిస్ అయితే ఎట్లా బ్రిటిష్ వారు క్రైస్తవులు కాదు భారతదేశపు చరిత్రను పన్నెండు వందల సంవత్సరాలు తీసేశారు అని అంటే తీసేసిన చరిత్రను ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తీసుకొచ్చింది మరి తీసేశారు కదా ఇంక ఉండకూడదు కదా తీసేసింది ఎలా ఎలా నిరూపిస్తారు నిరూపించండి మరి ఒకవేళ ఉంది అని అంటే తీసేయలేదని అర్థమవుతుంది కదా ఇది లాజికలీ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ చరిత్రను తీసేయడం ఎవరి చేత కాదు ఓకే చరిత్ర ఎప్పుడు చరిత్రనే ఇంకోటి బ్రిటిష్ వారి సహకారంతోనే అంబేద్కర్ గారు పార్లమెంటు మెట్లెక్కారు అని సోదరులు చెప్పారు నిజమైన అది నిజమైన స్టేట్మెంట్ ఎందుకు అని అంటే బ్రిటిష్గా బ్రిటిష్ ప్రభుత్వం రాకముందు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలుగా చెప్పుకునే మైనారిటీలో మరి ముస్లింలు నేను నేను ప్రత్యేకిస్తున్నాను ఎందుకంటే అప్పటికి పాలక వర్గంలో ముస్ ముస్లింలు ఉన్నారు లేని వాళ్ళెవరు అనంటే అంటే బీసీలు లేని వాళ్ళెవరు అనంటే ఎస్సీలు లేని వాళ్ళు ఎవరు అంటే ఎస్టీలు అలాంటి వారికి గొంతుకగా మారారు క్రైస్తవ మిషనరీలు అలాంటి వారికి చదువు చెప్పారు క్రైస్తవ మిషనరీలు అలాంటి వారికి స్కూళ్ళు పెట్టారు క్రైస్తవ మిషనరీలు అలాంటి వాళ్ళకు వైద్యం అన్నారు క్రైస్తవ మిషనరీలు వీళ్ళేమన్నారు పైవస్త్రం వేసుకుంటే స్థలాలకు వస్తామన్నారు వీళ్ళేమన్నారు మీరు చదువు చదువు చదువుతే మేము మీ మీ నాలుకలకు వస్తామన్నారు వీళ్ళేమో బ్రెస్ట్ ట్యాక్స్ ఉండేదండి వీళ్ళే రజాకారులను పెట్టి ఒకరు ఒకరు హింసిస్తే ఇంకొకరేమో పిలక పెట్టుకుని హింసించాడు మొత్తానికి హింసించబడింది ఎవరు మేమేగా మాకు వాయిస్ అయినారు ఎవరు బ్రిటీష్ వాళ్ళందరూ కాదు వాళ్ళలో ఉన్నటువంటి క్రైస్తవ భావజాలం తెలిసినటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు వెనుక నిలబడ్డారు కాబట్టే క్రై ఫూలే గారి భార్య సతీమణి గారికి వాళ్ళు వారు చదువు చెప్పారు పూలే గారు నిలబడ్డానికి కారణం బ్రిటిష్ బ్రిటిష్ మిషనరీలు కాదా అంబేద్కర్ గారి చదువు కోసము మిషనరీలు కాదా కారణం ఆయన వెళితే ఇంగ్లాండ్లోను మరియు అమెరికాలోను ఆయనను ఆదరించింది క్రైస్తవులు కాదా ఆయన నిలబెట్టింది క్రైస్తవులు కాదా సైమన్ గోబ్యాక్ అని వీళ్ళు వీళ్ళు అరిస్తే సైమన్ వస్తాను అని రాసింది ఎవరు క్రైస్తవుడు కాదా ఇవన్నీ కనిపించవా ఇంకొక విషయం నేను ఒక రెండు మూడు విషయాలు అన్న ప్రస్తావించారు నేను రెండు ఒక చాలా తక్కువ సమయంలో ఒక విషయం చెప్తాను ఏంటి అని అంటే క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ అని అన్నారు సరే ఈ దేశంలో జోగిని వ్యవస్థ అని ఒకటి ఉండేది ఆంధ్ర జోగిని అబాలిష్మెంట్ ఎప్పుడు జరిగింది భాస్కర్ రాజు గారే చెప్పాలి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది భాస్కర్ రాజు గారే చెప్తారు ఆస్తి హక్కు శూద్రులకు ఎవరు తీసుకొచ్చారు ఒకవేళ ఆస్తి హక్కు శూద్రులకు చదువు హక్కు శూద్రులకు లేకపోతే ఈరోజు భాస్కర్ రాజు గారు ఇక్కడ కూర్చుని రక్షణ టీవీలో మాట్లాడగలిగే వాళ్ళ ఎవరు తెచ్చారో సమాధానం చెప్పాలి రైట్ టు ఎడ్యుకేషన్ ఎవరు తీసుకొచ్చారు ఆయన డాక్టర్ అయ్యారుగా ఎలా అయ్యారు ఒక వైద్యుడు ఒక చోరుడు ఇద్దరు సమానం అని చెప్పేటటువంటి సమా సనాతన ధర్మం ఎక్కడ రైట్ టు ఎడ్యుకేషన్ ఫర్ శుద్ర అని చెప్పేటటువంటి ఈ యాక్ట్ నైన్టీన్ థర్టీన్ ఎక్కడ ఈ రెండిటికి ఈ రెండిట్లో దేనివల్ల మీరు డాక్టర్ అయ్యారు మీరు సమాధానం చెప్పాలి నాకు స్లేవరీ అబాలిష్మెంట్ యాక్ట్ ఎవరు చేశారు బ్రాహ్మీన్స్ ఒక ఒక వ్యక్తి శూద్రుడు పెండ్లి చేసుకుంటే భార్యను బ్రాహ్మణుడి దగ్గర మూడు రాత్రులు పడుకోబెట్టాలా ఇది మీ ధర్మ సనాతన ధర్మమా దాన్ని అబాలిష్ చేసింది పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఎవరు అబాలిష్ చేశారు ఎవరు అబాలిష్ చేశారు పద్దెనిమిది వందల ముప్పైలో హ్యూమన్ సాక్రిఫైస్ అబాలిషన్ యాక్ట్ అంటే మీరు నేను ఈరోజు బ్రతికున్నాము అని అంటే వాళ్ళు చంపకుండా మన తలలు తెగకుండా అని అంటే ఆ రోజు తీసుకొచ్చిన యాక్ట్ కదా నాన్ డిస్క్రిమినేషన్ యాక్ట్ పద్దెనిమిది వందల ముప్పై మూడు రైట్ టు సిట్ శూద్రులకు కూర్చునే హక్కులు లేవండి పిరుదులు కోసేవాళ్ళు ఈరోజు టీవీల ముందు నిలబడుకుని మాట్లాడుతున్నారు అనే కారణం ఏంటి ఏ యాక్ట్ కారణంగా ఈ ట్రైబల్ యాక్ట్ గుర్తొచ్చిందా అది చేయించింది బ్రాహ్మణ సముదాయం కాదా నాచ్ కమ్యూనిటీ అన్నటువంటి ఒక కమ్యూనిటీ ఉండేది మన బడుగు బలహీన వర్గాలకు దళిత దళిత సహోదరులను వాళ్ళు అర్ధనగ్నంగా లేకపోతే పూర్తి నగ్నంగా దేవాలయాలు ఎదుట నా డ్యాన్సులు చేయించే వాళ్ళు ఇంతవరకు మన రెడ్డి గారు చెప్పారు ఒక మాట అంటే భజన కార్ భజన చేసేటటువంటి కళాకారులు ఉన్నారు అని వీళ్లను కూడా ఎవరైతే నాచ్ కమ్యూనిటీగా పిలిచారో దేవదాసి కమ్యూనిటీగా పిలిచారో జోగిని కమ్యూనిటీగా పిలిచారో వీరిని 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 ఉంపుడు గత్తెలుగా ఒక పక్క చూస్తూ వీరు పెళ్లి చేసుకోకుండా పిల్లలు కనాలి అని చెబుతూ కాదు కాదు వీళ్ళు కళాకారులు అని పేరు పెట్టి వారి కోసము దాన్ని ఏమంటారు హైకోర్టులో ప్లీ వేస్తే పిటిషన్ వేస్తే కొట్లాడుతూ ఉంటే ఈ సనాతన ధర్మ సమ ఈ ధర్మ సంరక్షకులు వచ్చి ఏమంటారంటే ఇది మా సంస్కృతి అంటారు ఏదండి మీ సంస్కృతి మా ఆడళ్లను అర్ధనగ్నంగా చేసి నాట్యం చేయించడం మీ సంస్కృత అది కాపాడటం కోసం మీరు నిలబడతారా దానికి వ్యతిరేకంగా పోరాడితే బ్రిటిష్ క్రైస్తవుడు అయిపోయాడా ఇది మన మనకున్నటువంటి గొప్ప జ్ఞానం కాబట్టి టైటిల్ సరి చేసుకోవాలి అని మన సహోదరులు చెప్పారు భాస్కర్ రాజు గారు నేను కూడా ఒప్పుకుంటున్నాను ఈ విషయాన్ని ఎందుకు అని అంటే టైటిల్ సరి చేసుకోకపోతే సనాతన ధర్మం చేసింది ఏమీ లేదు అని తెలిసిపోతుంది అందుకు సరి అంటున్నారు ఇది నా వ్యక్తిగత అభిప్రాయం దయచేసి మీరు వేరే రకంగా అర్థం చేసుకోకండి అలాగే డెవలప్మెంట్తో మతానికి ముడిపెట్టకూడదు అని కూడా అన్నారు ఎందుకు అని అంటే డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు కాబట్టి ఎందుకంటే ఇరవై ఐదు శాతం జీడిపి వేరే వాడు కొల్లగొట్టుకుంటూ పోతూ ఉంటే కొల్లగొట్టి ఇచ్చింది మీరు కాబట్టి అంతే ఇరవై ఐదు శాతం వేరే వాడు కొల్లగొట్టుకుని పోతున్నాడు అనంటే దళితుల దగ్గర కొల్లగొట్టుపోయాడని అబద్ధం చెప్తున్నారు ఎందుకు ఆ ఇరవై ఐదు శాతము ఈ దేశంలో దళితుడికి ఆస్తి హక్కు లేదు దళితుడు ఇంట్లో దాన్ని ఏమంటారు కొబ్బరికాయల చెట్టు ఉంది అనుకోండి ఉదాహరణకు చూస్తాడు ఎవడు ఆసామి అరే బావుందిరా కోసుకొచ్చి అంటే నోరు మూసుకొని తీసుకుని నిలవాలి అది అప్పటి ధర్మశాస్త్రం మా ఇంట్లో అరటిగలలు పండితే నీవి మా ఇంట్లో కూతురు పుడితే నీకు మా ఇంట్లో వంకాయలు పండితే నీకు మా దగ్గర నుంచి బ్రిటిష్ వాడు అక్కడ కొల్లగొట్టాడు ఎలా కొల్ల కొడతాడు అసలు వాడు మా ఇంటికి రాడు మీ దగ్గర ఆగిపోయాడు కదా కొల్లగొట్టి ఇచ్చింది మీరు వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద పేరు పెడితే ఎట్లా వాళ్ళు దోపుడుగాళ్లే నేను ఒప్పుకుంటున్నాను బ్రిటిష్ వాళ్ళు నూటికి నూరు శాతం దోచుకుపోయారు కానీ దోచిచ్చింది మీరు ఓకే ఇరవై ఐదు శాతాన్ని రెండు శాతానికి తీసుకొచ్చి ఇచ్చింది మీరు మీ ఆస్తులు కాపాడుకోవడం కోసం మీ అధికారం అధికార దాహాన్ని కాపాడుకోవడం కోసం వాళ్ళకు తొత్తులుగా మారింది మీరు బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసింది మీరు కాబట్టి డెవలప్మెంట్ లేదు కాబట్టి డెవలప్మెంట్ అనేది మతానికి ముడిపెట్టకూడదు అని భాస్కర్ రాజు గారు చెప్పారేమో అన్నది నా అభిప్రాయం మరి పెట్రోల్ ఇచ్చి ఎప్పుడు ఎక్కడ ఎలా దహిస్తారో చెప్తే నేను కూడా వస్తాను ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారం అండి నేను రిజైన్ చేశాను రిటైర్డ్ అవ్వలేదు నేను జడ్జిమెంట్ గురించి చాలామంది చెప్పారు పెద్దలు నా పేరు సరిత అండి నేను ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను మా అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే ఇంటర్కాస్ట్ మ్యారేజెస్ జరగడం వల్ల సొసైటీలో ఈ తారతమ్యాలు అనేవి తగ్గుతాయి అని చెప్పారు కానీ దానికి నేనే ఉదాహరణ నేను బ్రాహ్మణ్ అండి మా హస్బెండ్ ఎస్సీ మాలా కమ్యూనిటీ కానీ నేను ఎస్సీగా మీరు అని ఎదుర్కొన్నారో లేదో తెలియదు కానీ నేను మాత్రం అంటరానితనాన్ని చాలా బ్రహ్మాండంగా ఎదుర్కొన్నానండి ఎందుకంటే మాది ఇబ్రహీంపట్నం దగ్గర అక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు ఆగపల్లి గ్రామం అండి పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాలకి నేను అక్కడ చిన్న విద్యాలయాన్ని స్టార్ట్ చేశాను ప్రైమరీ స్కూల్ అనమాట అయితే నేను స్కూల్ పెట్టిన తర్వాత ఆ ఊరిలో పన్నెండు వందల కుటుంబాలు ఉన్నాయి అందులో డెబ్బై శాతం బీసీలే ఉన్నారు ఒక థర్టీ పర్సెంట్ ఎస్సీలు అందులో ఏడు కుటుంబాలు మాత్రమే ఎస్సీ మాల కుటుంబాలు అనమాట అయితే నేను ప్రతి ఇంటికి పిల్లల కోసం వెళ్ళేదాన్ని వాళ్ళు నన్ను చూసే చూపండి నేను పుట్టి పెరిగింది బ్రాహ్మణ్గా కాబట్టి నేను మొదటిసారి అప్పుడు ఫేస్ చేశాను అనమాట ఏంటి చూపు ఏంటి అసలు నువ్వు మా ఇంట్లోకి అడుగు పెడతావా అన్నట్టు చూసేవాళ్ళు ఇట్లా ఒక రకంగా నాకు అప్పుడు అర్థమైందండి ఏంటి అసలు ఇది ఎస్సీలు అంటే ఇంత దారుణంగా ట్రీట్ చేస్తారా అని మంచి నిలివడానికి కూడా హెసిటేట్ చేసేవాళ్ళు ఆ రకంగా నేను పెట్టిన స్కూల్లో రెండు సంవత్సరాల వరకు మా ఊళ్ళో నుంచి ఒక చిన్న ఒక్క పిల్లాడు కూడా రాలేదండి నాకు వేరే ఊళ్ళ నుంచి బస్సులలో వచ్చారు పిల్లలు ఫస్ట్ ఇయర్లో ఎనభై మంది వచ్చారు తర్వాత రెండు సంవత్సరాలు నన్ను పరీక్ష పెట్టి చూసి నా నా చదువు నా అంటే చూసిన తర్వాత డెవలప్మెంట్ చూసిన తర్వాత అప్పుడు ఒక్కరు ఇద్దరు మొదలు పెట్టారన్నమాట రావడం అంటే మేము ఎస్సీలమన్న విషయం బయట వాళ్ళకి తెలియదు కదా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చేవాళ్ళు కానీ మా ఊరి వాళ్ళు మాత్రం వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేదు ఎందుకు అంటే ఎస్సీలు నడుపుతున్నారు స్కూల్ కాబట్టి మేము జాయిన్ చేయమనే మాటే డైరెక్ట్గా ప్రతి సమ్మర్ హాలిడేస్లో స్కూల్ మూతపడిపోతుంది ఎస్సీల స్కూల్కి ఎవరు వెళ్ళొద్దు అని నా వెనకాల ప్రచారం చేసేవాళ్ళు ఈ రకంగా నేనే ఫేస్ చేశానండి అంతేకాదు మా పాప పేరు వెన్నెల అనమాట మా హస్బెండ్ ఏంటంటే గద్దర్ గారు కూతురు పేరు పెట్టుకున్నారు మా నాకు కొన్ని ఫోన్లు వచ్చాయి తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళు ఏమన్నారంటే మీ అమ్మాయి పేరు వినేలా అని మార్చుకో వెన్నెల అన్న పేరు చెప్తే మేము వేసి అని అందరికి తెలిసిపోతుంది అని చెప్పి నాకు ఆ సలహాలు కూడా వచ్చినాయండి ఇట్లా ఉందండి పరిస్థితి నేను బ్రాహ్మ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల సొసైటీలో ఎలాంటి మార్పు రాదండి ఎవరైతే అమ్మాయి ఎస్సీలను చేసుకుంటుందో ఆ అమ్మాయి ఎస్సీలుగా ఎస్సీగా మారిపోవాల్సిందే తప్ప వీళ్ళు మాత్రం హయ్యర్ కాస్ట్ వాళ్ళని వీళ్ళని కలుపుకోరండి ఇది మాత్రం నేను ప్రత్యక్షంగా అనుభవించాను ఈ ఒక్క ఎక్స్పీరియన్స్ని మీకు చెప్పదలుచుకున్నాను ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇది ఒక చిన్న ఉదాహరణ జడ్జిమెంట్ మీదంటే క్రిమిలేయర్ ఇప్పుడు హోమోజీనియస్ అంటున్నారండి హోమోజీనియస్ క్లాస్ హెట్రాజీనియస్ అని చెప్తున్నారు వాళ్ళు ఎలా వస్తామండి ఇప్పుడు నేను బ్రాహ్మిణ్ నేను నన్ను హోమోజీనియస్ కింద లెక్క కట్టేశారు కదా ఇది ఎగ్జాంపుల్ సరిపోదా నెట్రాజీనియస్ ఎలా అవుతుంది మరి అలా అనుకున్నప్పుడు నేను బ్రాహ్మణ్ కాబట్టి నన్ను సపరేట్గా కౌంట్ చేయాలి కదా ఎస్సిన్ పెళ్లి చేసుకున్నప్పటికీ కానీ నన్ను హోమోజీనియస్గానే మార్చేశారు కదా ఇది ఒక ఎగ్జాంపుల్ సరిపోదా క్రిమిలేయర్ అంటున్నారండి క్రిమిలేయర్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ పిల్లలు ఒక్క ఇప్పుడు సారే చెప్పినట్టుగా కింద ఒక చప్రాసికి గవర్నమెంట్ జాబ్ ఉన్నంత మాత్రాన వాళ్ళ పిల్లలకి ఇంకా ఉద్యోగాలు అక్కర్లేదా వాళ్ళు ఎలా బాగుపడతారు క్రిమిలేయర్ పెట్టడం అనేది ఏంటండి ఇది ఇది మనకి రిజర్వేషన్ అనేది ఇచ్చింది ఎందుకండి అంబేద్కర్ గారు కేవలము ఈ అంటరానితనాన్ని తనాన్ని అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది కానీ అది పవర్టీ గురించి కాదు కదా ఇట్ ఈస్ నాట్ అన్ యాంటీ పవర్టీ ప్రోగ్రామ్ కాబట్టి దీని రిజర్వేషన్ని ఎందుకు క్రీమీ లేయర్ దగ్గర తీసుకెళ్తున్నారు దాన్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనే విషయాన్ని మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ క్రీమీ లేయర్ అనే ప్రసక్తి రాకూడదు ఓబీసీలు వేరు వాళ్ళకు ఉన్నదేంటి సొసైటీలో అంటరాంతరం అనేది వాళ్ళు ఫేస్ చేయట్లేదు కదా మనమే కదా చేస్తున్నాము మనకి క్రీమీ లేయర్ని ఎలా వర్తింపజేస్తారు ఈ విషయాన్ని కూడా మనం అందరం ఆలోచించాలి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్స్ అండి